సో మరి ఇవాళ ఎక్కడ స్టార్ట్ అయిందంటే, మనం ఏది అనుకోవాలి, కరోనా రావాలనుకోవాలా, రావద్దు అనుకోవాలా, వస్తే రాని ఏం కాదు అనుకోవాలా, వస్తే రాని పోతే పోతాను ఏది అనుకోవాలి అని అంటే ఏదైనా ఓకే అన్నారు పత్రి సార్. ఐస్ క్రీమ్ షాప్కి వెళ్ళి ఏ ఐస్ క్రీమ్ తింటావు? ఏదైనా తింటావు, ఏది అనిపిస్తే అది తింటావు. 10 సినిమాలు ఉంటాయి, ఏ సినిమాకి వెళ్తావు? ఏది నచ్చితే దానికి వెళ్తావు. సో పైలోకాలకి వెళ్తే ఎవరు మనకు జడ్జి చేసే వాళ్ళు ఉండరు. ఎందుకు ఇది ఎంచుకున్నావు అని జడ్జి చేసే వాళ్ళు ఉండరు. ఏది గొప్ప కాదు, ఏది తక్కువ కాదు. సో నీకు ఏదనిపిస్తే అది అనుకో. సో అన్నీ ఓకే అని అంటూ సార్ రెండు తెలుసుకున్నాను. ఒకటే ఒకటి మంచిది, ఒకటే ఒకటి చెడ్డది. ఆ ఒక్క మంచి ఏమంటే ధ్యానం చేయడమే ఆ ఒకే ఒక మంచి. ఒకే ఒక చెడ్డది ఏమంటే మాంసం తినడమే ఒకే ఒక చెడ్డది. సో మనము మన పాత్ర ఎలా పోషిస్తాము అన్నది ముఖ్యం. ఉండాలి అనుకుంటే ఉంటాము, ఏది రాంగ్ కాదు. ఇంకొక అద్భుతమైన క్వశ్చన్ ఏమంటే, ఒక పని చెయ్యాలా వద్దా అని సందేహం వస్తే, డౌట్ వస్తే చేయడమే కరెక్ట్. ఫలితం ఏమీ ఆశించకుండా ఆ పని కోసం ప్రయత్నించడం కరెక్టు. ప్రయత్నం చేయడం ఇంపార్టెంటు. దాన్ని పోస్ట్పోన్ చేయడం కన్నా చేయడం ఇంపార్టెంటు. సో మన హార్ట్కు, మన మనసుకు, హృదయానికి ఏదైతే రైట్ అనిపిస్తుందో అది చేయాలి. సో మరి ఇక్కడ సార్ ఒక గొప్ప ఎగ్జాంపుల్ చెప్పారు చంద్రశేఖర్ సార్. సో ఒకానొక సమయంలో అమెరికాకు రష్యాకు కోల్డ్ వార్ జరుగుతా ఉంది. ఆ కోల్డ్ వార్ జరిగే టైంలో ఆ కోల్డ్ వార్ని ఆపాలని ఒక 18 ఏళ్ల అబ్బాయికి, 18 ఇయర్స్ అబ్బాయికి ఆపాలని గట్టి కోరిక కలిగింది. అప్పుడే అతను పైలట్, ఏరోప్లేన్ నడపడం నేర్చుకున్నాడు అప్పుడప్పుడే. సో తన దగ్గర ఉన్న ఒక ప్రైవేట్ ఏరోప్లేన్ని నడుపుతూ రష్యాకి వెళ్ళి నేను ఈ కోల్డ్ వార్ని ఆపాలి అని అనుకున్నారు.
సో, ఫస్ట్ ఐస్లాండ్‌కెళ్ళి అక్కడి నుంచి నిర్ణయం తీసుకుని ముందు స్వీడన్‌కెళ్తాను అని చెప్పి ఆ స్వీడన్ వైపు వెళ్లారు. స్వీడన్ వైపు వెళ్ళి ఇంకా అక్కడ ఏరోప్లేన్ ఒక లొకేషన్ స్విచ్ ఆఫ్ చేశారు. అంటే కింద ఉన్న వాళ్ళకి పైన ఒకటి వెళ్తోందని తెలీదు. పైన ఏదో వెహికల్ వెళ్తోంది. లొకేషన్ చూపించదన్నమాట. సో, అతను ఏరోప్లేన్ సిగ్నల్స్‌ని ఆఫ్ చేసుకున్నాడు. తర్వాత ఇంకా రష్యా కోసం ప్రయాణం చేశాడు. ఆ రోజు ఆర్మీ హాలిడే అంట. ఆ రోజు ఆర్మీ వాళ్ళందరూ హాలిడేలో ఉంటారు. సో, చాలా మంది యాక్టివ్‌గా లేరు. కొంతమందే ఉన్నారు. తర్వాత వాళ్ళు కింద నుంచి చూస్తే అదేమో వాళ్ళ ట్రైనర్, వాళ్ళ రష్యా వాళ్ళ ట్రైనర్ ట్రైనింగ్ చేసుకునే ఫ్లైట్ లాగానే ఉంది. ఒకతన్ని పక్కన గైడింగ్ ఏరోప్లేన్ లాగా పంపించి చూస్తే అది రష్యా ఏరోప్లేన్ కాదు, ఇంకేదో బయట నుంచి వచ్చిన ఏరోప్లేన్ అని అనుకున్నారు. ఇంతకు ముందే ఒక ప్లేన్‌ని కాల్చినందుకు వీళ్ళకు ఒక చెడ్డ పేరు వచ్చింది రష్యా వాళ్ళకి. మరి ఈ ప్లేన్‌ని కాల్చాలంటే మరి ఏమవుతుందో అని ఆ డౌట్‌తో వాళ్ళు వాళ్ళ డిఫెన్స్ మినిస్టర్ పర్మిషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. అప్పుడేమో డిఫెన్స్ మినిస్టర్ ఒక 4 గంటలు మీటింగ్‌లో ఉన్నాడు. ఇంకా ఆ ప్లేన్ కనిపించింది. ఇది ట్రైన్ వాళ్ళకు కింద నుంచి చూస్తున్న వరకు అదేమో అది ట్రైనర్ ఫ్లైట్, ట్రైన్ వాళ్ళ దేశందే ట్రైనింగ్ ప్రాక్టీస్ చేసుకునే ఏరోప్లేన్ లాగా కనిపించింది. సో, అందుకని వాళ్ళు షూట్ చేయలేదు. ఇంకా అంతలోపు మేఘాలు వచ్చాయి. మేఘాల్లోపు ఈ ఫ్లైట్ వెళ్ళిపోయి ఇంకా ల్యాండ్ చేయాలి. ఎక్కడ ల్యాండ్ చేయాలి అని అనుకునే టైంలో ఒక బ్రిడ్జ్‌కు అక్కడ రోప్ తీసేశారు. ఆ బ్రిడ్జ్ ఓపెన్ ఉంది. ఆ బ్రిడ్జ్ మీద వెళ్ళి ల్యాండ్ చేసేసాడు. సో, ఆ ల్యాండ్ చేసే టైంలో ఒక వ్యక్తి, అటుగా వెళ్తున్న వ్యక్తి, అతను శాంతి కోసం ప్రయత్నం చేసే వ్యక్తి, పీస్ యాక్టివిస్ట్. అంటే అందరూ హాయిగా ఉండాలి అని, అందరూ మంచిగా ఉండాలి అని వర్క్ చేసే వ్యక్తి, అటుగా వెళ్తున్న వ్యక్తి ఆ రోజు కెమెరా తీసుకెళ్లాడు. ఆ కెమెరాలో ఆ వీడియో చూపించి అందరూ చూసేటట్టు చేశాడు. అది చూసి అప్పుడే ఆ దేశానికి ప్రధానిగా వచ్చిన ఆయన, ఈ యుద్ధాలు ఆపాలని మనస్తత్వం ఉన్న ఆయన, ఇది జరగడం చూసి దానికి పునాదిగా తీసుకుని ఒక కొద్ది కాలంలోనే ఆ యుద్ధం, అమెరికా రష్యా మధ్య యుద్ధాన్ని ఆపేయడం జరిగింది. ఆ ఆపేయడానికి ఈ సీన్ అనేది ముఖ్య కారణంగా తీసుకుంటారు. సో, ఒక్క వ్యక్తి అనుకోవడం వలన ఎంత అనుకూలంగా జరిగిందో. సో, ఆర్మీ డే హాలిడే ఉన్నింది. డిఫెన్స్ మినిస్టర్ మీటింగ్‌లో ఉన్నాడు. తర్వాత వాళ్ళ ట్రైనింగ్ ఫ్లైట్ లాగా అనిపించి వాళ్ళు షూట్ చేయలేదు. ఎన్నో, ఎన్నో జరుగుతూ వెళ్ళాయి. అంటే ఒక్కటి మనం గట్టిగా అనుకుంటే ప్రకృతి మనకు అనుకూలంగా చూస్తుంది.
సో ఇంకొకటి పత్రిసారి సీతాయానం కూడా తీసుకొచ్చారు. సీత లంకకు తన ఇష్టంతోనే వెళ్ళింది. సో ఏదైనా మన ఇష్టంతోనే, మన చాయిస్తోనే, మన నిర్ణయంతోనే మన జీవితంలో జరుగుతుంది. తన ఇష్ట ప్రకారమే లంకకు వెళ్ళి రావణుడి ఎనర్జీస్ని లో చేసింది. రావణుడిలో పాజిటివ్ ఎనర్జీస్ని యాడ్ చేసింది. సో మనం సీతాయనం చదివింది గుర్తు చేసుకుంటే రాముడు బయట నుంచి యుద్ధం చేస్తే సీతమ్మ లోపల నుంచి యుద్ధం చేసింది. రావణుడి మనసును వీక్ చేసింది. సో ఎవరు ఏది అనుకుంటే అది జరుగుతుంది. మనం అనుకున్న దానికి ప్రకృతి ఎప్పుడు సహకరిస్తుంది. హిట్లరు విషయంలో కూడా అనుకున్నది జరిగింది, కానీ అది సరికానిది కాబట్టి మధ్యలోనే ఆగిపోయింది. ఇప్పుడు సారు ఈ వీడియో రికార్డింగ్ కూడా సార్ అనుకోవడం వల్ల, అది కరోనా టైము, సార్ అనుకోవడము, సో మనం అనుకోవడం వల్ల దానికి అనుకూలంగా ప్రకృతి అనుకూలంగా మనకు సహకరిస్తుంది. సో వాళ్ళు అనుకోవడము, చేయాలనుకోవడము, అప్పుడు కెమెరామ్యాన్ రెడీ అవ్వడము, అందరూ రెడీగా ఉండడం, చందు రెడీగా ఉండడం, అంతా రెడీగా ఉండడము, అద్భుతంగా అరేంజ్ అవ్వడము, అద్భుతంగా అది జరగడం. సో మనం అనుకుంటే దానికి అనుకూలంగా ప్రకృతి ఎప్పుడు సహకరిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ తెలుసుకున్న అద్భుతమైన జ్ఞానం.